ఒక క్రమశిక్షణ గల పార్టీ అని, ప్రపంచంలోనే ప్రజాస్వామ్యబద్ధంగా నడిచే పార్టీ అని అందరికీ తెలిసిందే. అది మరోసారి ఈరోజు రుజువైంది. అవసరాన్ని బట్టి భావితర నాయకులను తయారు చేయడంతో పాటు అవసరమైనప్పుడు, అవకాశం వచ్చినప్పుడు ఎవరైతే ఒక క్రమశిక్షణగా సుదీర్ఘకాలం పార్టీలో పనిచేసిన వ్యక్తుల్ని, పెద్దల్ని, వారిని కూడా గౌరవించుకునే విధంగా పెద్దల సభకు పంపించడం మనం చూస్తూనే ఉన్నాం. సీనియర్ నాయకులు కేంద్ర మంత్రి వర్మ గారిని ఎంపీ చేసి కేంద్ర మంత్రిమండలికి పంపించారు. అలాగే ఈ మధ్య వచ్చిన మరో అవకాశం ఎమ్మెల్సీగా పెద్దలు సోము వీర్రాజు గారిని రెండోసారి శాసనమండలికి పంపించారు. మళ్ళీ ఇప్పుడు మరో అవకాశం రాజ్యసభ వస్తే, నిన్న మొన్న చాలామంది అనుకున్నారు బీజేపీకి రాజ్యసభ వస్తుంది, ఏ నాయకుడు పెద్ద నాయకుడు వచ్చి డబ్బున్న నాయకుడు కొట్టుకుపోతాడేమో అని చెప్పి చాలా ఊహాగానాలు కూడా వచ్చాయి. కానీ భారతీయ జనతా పార్టీ ఒక విలక్షణమైన క్రమశిక్షణమైన పార్టీ. పార్టీ కోసం పనిచేసిన కార్యకర్తల కోసం తను ఏదైనా చేస్తుంది, అవకాశం వచ్చినప్పుడు అవసరమైనప్పుడు అవకాశం ఇస్తుంది అని చెప్పి రుజువు చేస్తూ మన పాకా సత్యనారాయణ గారిని అతిపెద్ద సభ అయినటువంటి రాజ్యసభకు పంపించడం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరమీ కూడా పండగ చేసుకుంటున్నామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి పాకా సత్యనారాయణ గారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై హింద్.